Andhra Pradesh రాష్ట్రంలో గతంలో పర్యాటక శాఖ మంత్రిగా ఎప్పుడూ వార్తల్లో నిలిచిన రోజా ముఖ్యంగా చంద్రబాబు, లోకేష్, Pawan Kalyan పైన తీవ్ర వ్యాఖ్యలతో హాట్ టాపిక్ అయిన రోజా తాజాగా పెట్టిన ఒక సంచలన పోస్టు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. రాఖీ పండుగ సందర్భంగా గతంలో ఏపీ సీఎంగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రాఖీ కట్టి సంబరాలు జరుపుకున్న రోజా ఈసారి సోషల్ మీడియాలో పోస్టుతో సరిపెట్టుకున్నారు. అయితే ఆ పోస్టు ప్రతి ఒక్కరూ Pawan Kalyan గురించి ఆలోచించేలా చేసిందే. ఇంతకీ రోజా పెట్టిన పోస్టు ఏమిటి అంటే, ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో తనకు ఉన్న సోదరి బంధాన్ని గుర్తు చేసుకుంటూ ప్రపంచంలోనే గొప్ప సోదరుడు జగన్మోహన్ రెడ్డి అని రాఖీ కట్టిన ఫోటోలను, Jagan తో తాను నాడు సంతోషంగా దిగిన ఫోటోలను ఇన్స్టాగ్రామ్ వేదికగా పంచుకున్నారు. రక్షాబంధన్ సాక్షిగా ఎప్పుడూ తనకు అండగా ఉంటున్నందుకు ధన్యవాదాలు అంటూ రోజా పోస్టు పెట్టారు. ఇక ఈ పోస్టుతో అన్నయ్య అన్నావంటే ఎదురవనా అనే Pawan Kalyan పాటను యాడ్ చేశారు. Pawan Kalyan నటించిన అన్నవరం సినిమాలోని ఈ పాటకు జగన్మోహన్ రెడ్డి, రోజా ఇద్దరు కలిసి ఉన్న ఫోటోలను పెట్టి రాఖీ రోజు Jagan పైన తన అభిమానాన్ని చాటుకున్నారు. అయితే రోజా పెట్టిన పోస్టులో Jagan రోజాల అనుబంధం కంటే Pawan Kalyan పాటపైనే ప్రస్తుతం అందరూ చర్చించుకుంటున్నారు. పొద్దున లేస్తే Pawan Kalyan మీద విరుచుకుపడే రోజా ఇప్పుడు Pawan Kalyan సినిమా పాటతో వీడియోను పోస్ట్ చేయడంతో అందరూ ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఈ పాట Pawan Kalyan పాటే అని తెలిసి పెట్టారా, తెలియక పెట్టారా అని సెటైర్లు వేస్తున్నారు జన సైనికులు. మీ అన్న చెల్లెళ్ల బంధానికి పవన్ పాట ఎందుకమ్మా అని ప్రశ్నిస్తున్నారు.